రెండు కూడా పంపండి, అది ఇది రెండు పంపించండి.
సరే.
అందుకేనా ఉరికినావు? 2 నిమిషాలు వస్తాను.
వాళ్ళ దీక్షలు తీసుకుంటే ఇక్కడ దగ్గరకు వచ్చి వెనుకకు 3 గుంటల జాగా కొన్నారు మంచిగా. ఇక్కడ హనుమాన్ జయంతి అవుతుంది, అప్పుడు చిన్న జయంతికి జాతర అవుతుంది. బండకుండే పాటి మీద ఆంజనేయ స్వామి, మీకు డీటెయిల్స్ ఇస్తాను నేను, పాంప్లెంట్ కూడా పంపిస్తాను.
స్థిర ప్రతిష్టయాగకర్మణి ఆసాం దేవతామూర్తీనాం ఘోరతనుశాంతి ద్వారా బింబత్వ శుద్ధ్యర్థం రసధాతు సిద్ధి ద్వారా తేజోవత్తా సిద్ధ్యర్థం క్రూరతా దోష నివృత్తి ద్వారా ప్రసన్నతా సిద్ధ్యర్థం రోధనా ప్రతిధ్వన్యాది సకల దోష నివృత్త్యర్థం గణేశ పూజన పూర్వకం జలమాతృ జీవమాతృ ఇది సంకల్ప్య ఓం గణ తదంగ ఆదౌ నిర్విఘ్నేన ప్రసమాప్త్యర్థం కలశ గణాధిపతి సమేత కర్మణః పుణ్యాహ వాచనం వాచయిష్యే. ఓం ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితः మూలత్రస్తో బ్రహ్మ
मध्ये మాతృగణా స్మృతః.
సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా
ఋగ్వేదోధైర్వేదः సామవేదోऽఖ్యధర్వణः
ఈష్టదహితాः సర్వే కలశాం సమాని స్వాహా.
సమాభగ ప్రవిశ స్వాహా.
తస్మిన్ సహస్రశాకే
విభగాహన్వయి మృజే స్వాహా.
యథాపః ప్రవతాయంతి
యథా మాసార్జరం
ఏవం మాం బ్రహ్మచారిణః
ధాతరాయంతు సర్వతః స్వాహా.
ప్రతివేశోऽసి ప్రమావాహి ప్రమా
నామాని గాయంతి.
లోకం శోమితి न ప్రమదితవ్యం न ప్రమదితవ్యం
పూర్వేణ ప్రమదితవ్యం.
స్వాధ్యాయ ప్రవచనాభ్యాన్న ప్రమదితవ్యం.
దేవపితృకార్యాభ్యాం న ప్రమదితవ్యం.
మాతృదేవో భవ దేయం
అశ్రద్ధయా దేయం.
శ్రియా దేయం ప్రియా దేయం.
ప్రియా దేయం. కాలే
భూరిత్యగ్నౌ ప్రతిష్టతి వరిత్యాదిత్యే ఆప్నోతి స్వరాజ్యం
భువ ఇతి వాయౌ మహ ఇతి బ్రహ్మణి ఆప్నోతి మనసస్పతి
వాక్పతిశ్చక్షుష్పతిః
శ్రోత్రపతిర్విజ్ఞానపతిః
ఏతత్తతో భవతి.
ఆకాశశరీరం బ్రహ్మ
అత్యాత్మ ప్రాణారామం మణ ఆనందం
శాంతి సమృద్ధమమృతం
ఇది ప్రాచీన యోగ్యోపాస్వా
పృథివ్యంతరిక్షం ద్యౌర్దిశో వాంతరదిశా
వాయురాదిత్యశ్చంద్రమా నక్షత్రాణి
ఆపవోషధయో వనస్పతయాకాశ ఆత్మా అథాధ్యాత్మం
ఇత్యధిభూతం ప్రాణో వ్యానో పాన ఉదానः సమానः
చక్షుశ్రోత్రం మనోవాక్త్వచా
చర్మమాగుం సగ్గుస్నావాస్థిమజ్జా
ఏతదధి విధాయ శిరవోచతో
పాంగం వా ఇదగో సర్వం
పాంక్తేనైవ పాంక్తగ్గు స్పృణోతి.
ఓమితి బ్రహ్మ
ఓమితీదగుం సర్వం వరిత్యాదిత్యః
ఓమిత్యేత ఇతి చంద్రమాః
చంద్రమసా వావ సర్వాణి జ్యోతిగుం శిమహీయంతే భువ ఇతి సామాని
భూరితి వార్చః మహ ఇతి యజోగుంషి
సువరితి బ్రహ్మ కాలే
భూరిత్యగ్నౌ ప్రతిష్టతి వరిత్యాదిత్యే ఆప్నోతి స్వారాజ్యం
భువ ఇతి వాయౌ మహ ఇతి బ్రహ్మణి ఆప్నోతి మనసస్పతి
వాక్పతిశ్చక్షుష్పతిః
శ్రోత్రపతిర్విజ్ఞానపతిః
ఏతత్తతో భవతి
ఆకాశశరీరం బ్రహ్మ
ప్రత్యాత్మ ప్రాణారామం మణ ఆనందం
శాంతి సమృద్ధమమృతం
ఇది ప్రాచీన యోగ్యోపాస్వా
పృథివ్యంతరిక్షం ద్యౌర్దిశో వాంతరదిశాః
అగ్నిర్వాయురాదిత్యశ్చంద్రమా నక్షత్రాణి
ఆపవోషధయో వనస్పతయాకాశ ఆత్మా అథాధ్యాత్మం
ఇత్యధిభూతం ప్రాణో వ్యానో పాన ఉదానः సమానः
చక్షుశ్రోత్రం మనోవాక్త్వక్
చర్మమాగుం సగ్గుస్నావాస్థిమజ్జా
ఏతదధి విధాయ శిరవోచతో
పాంగం వా ఇదగో సర్వం
పాంక్తేనైవ పాంక్తగ్గు స్పృణోతి.
ఓమితి బ్రహ్మ
ఓమితీదగుం సర్వం.
ఓమిత్యేతదను.
పవనస్వీర హనుమానికి జై, రాజాభిరామచంద్ర భగవానికి నమః. పార్వతీపతే హర హర మహాదేవ హర. మన జగిత్యాల గ్రామానికి అతి సమీపంలో ఉన్నటువంటి ధరూరు గ్రామ శివారులో పాటి మీద శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో త్రయాన్నిక ఏకకుండాత్మక శివ పంచాయతన సహిత ఆదిత్యాది నవగ్రహ విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవాన్ని ఈ రోజు నుంచి 3 రోజులుగా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రథమ రోజు గౌరీ గణపతి పూజనం, స్వస్తి పుణ్యాహవాచనం, రక్షాబంధనం, పంచగవ్య ప్రాశనము, దీక్షా స్వీకారము, ఆచార్యాది ఋత్విక్ వర్ణనము, అదేవిధంగా యాగశాల ప్రవేశము, షోడశ స్తంభ పూజనము, వాస్తు క్షేత్రపాలక యోగిని నవగ్రహ బ్రహ్మాది మండలం యొక్క స్థాపనలు పూజలు, అదేవిధంగా స్థాపిత హోమములు మాధ్యాహ్నిక సమయం వరకు పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రథమ రోజు సాయంకాల సమయంలో ఆ మూర్తులకు జలాదివాస కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతున్నది. సాయంకాలము జలాదివాస కార్యక్రమం పూర్తి అయిన తర్వాత మహానీరాజనము, తీర్థ ప్రసాద వితరణతోటి ఈ రోజు కార్యక్రమం ముగిస్తుంది. రేపు రెండవ రోజు ఆ స్వామికి షోడశోపచార పూజలు చేస్తూ స్థాపిత దేవతలకు, అదేవిధంగా ఈరోజు చేసినటువంటి జలాదివాసానికి రేపు జలాదివాసాంగ హోమం చేస్తూ కళాన్యాస హోమములు చేయడం జరుగుతుంది. రేపు విగ్రహములకు ప్రాణప్రతిష్ఠ కంటే ముందు ధాన్యాదివాస, ఫలాదివాస, పుష్పాదివాస, శయ్యాదివాస కార్యక్రమాలను కూడా రేపు పూర్తి చేసుకుంటాము. ఎల్లుండి ఉదయము ఆ అధివాసం నుండి స్వామిని మేలుకొలిపి యంత్రస్థాపన చేసి విగ్రహ స్థాపన చేసిన తర్వాత ప్రాణ ప్రతిష్టాపనము, బలి ప్రదానము, పూర్ణాహుతి దృష్టికుంభము చేసి ప్రథమ ఆరాధన చేసిన తర్వాత భక్తులందరికీ కూడా ఆ స్వామి యొక్క దర్శనాన్ని కలగజేస్తాము. దీనితోటి ఆ ప్రతిష్టా కార్యక్రమం పూర్తి అవుతుంది. దాని తర్వాత మహాప్రసాద వితరణ ఉంటుంది, బ్రాహ్మణ మహదాశీర్వచనం ఉంటుంది, బ్రాహ్మణ సన్మానం ఉంటుంది, భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి త్రయాణిక మహోత్సవంగా జరుగుతున్నటువంటి ఈ ఏకకుండాత్మకమైనటువంటి శివ పంచాయతన సమేత నవగ్రహ స్థిర ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవంలో అందరూ కూడా పాల్పంచుకొని ఆ స్వామి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా అందరికీ తెలియపరుస్తున్నాము. పవనసుత వీర హనుమానికి జై.